వచ్చేసి హాయ్ వివర్స్, మనం వచ్చేసి సెకండ్ స్టాండర్డ్ చూస్తూ ఉన్నాము. తర్వాత వచ్చేసి గుడింతాలకు సంబంధించినటువంటి అంటే ఎలా అన్ని లెసన్స్ మనం చూస్తున్నాము. పూచిన పూలు, తర్వాత పూచిన పూలు ఏమన్నాయి, విచ్చిన పూలు ఏమన్నాయి, పూచినటువంటి పూలు ఏమన్నాయి, తర్వాత వచ్చి విరిసినటువంటి పూలు ఏమన్నాయి, పిల్లల్లారా రమ్మన్నాయి, చిన్ని కృష్ణునికి ఇమ్మన్నాయి. అక్కడ ఉన్నటువంటి పూలన్నీ కృష్ణుడికి పెట్టమని చెప్పినాయి అనమాట. రోజా పూలు ఏమన్నాయి, జాజి పూలు ఏమన్నాయి, రోజా పూలు జాజి పూలు ఏమన్నాయి, ధృతికి కృతికి ఇమ్మన్నాయి. ధృతి అనేటువంటి అమ్మాయికి కృతి అనేటువంటి అమ్మాయికి ఇవ్వమన్నారు. పూలదండలు గుచ్చమన్నాయి, వాటితో వచ్చేసి పూల పూలదండలు గుచ్చమన్నారనమాట. తర్వాత బంతి పూలు ఏమన్నాయి, చామంతి పూలు ఏమన్నాయి, బంతులాట ఆడమన్నాయి. బంతులాట ఆ యొక్క పూలను వచ్చేసి బంతి మాదిరిగా తయారు చేసి బంతులాట ఆడమన్నాయి. గంతులు వేస్తూ పాడమన్నాయి, వాటిని వచ్చేసి ఆడుకుంటూ గంతులు వేస్తూ పాడమని చెప్పినాయి.
ఇక్కడ మనం వచ్చేసి కొమ్ము, తర్వాత వచ్చేసి కొమ్ము దీర్ఘం అనేటువంటి మనము చూసాము. ఇక్కడ చూడండి, గుడి, పూలు, గృహం. తర్వాత కొన్ని పదాలు చూద్దాము. బుడగ, తూనీగ, సూది, వృక్షం. తర్వాత వచ్చేసి కుడి, గుడి, సుఖం, ముఖం, సూది, దూది, క్రూర, కూర, బూర, కృతం, బృందం, కృతి, ధృతి, కూడిక, పూడిక, తలం సారీ తులం, తూకం, పూలు, పూజ, తల తలుపు, నలుపు, శృతి, మృగం, ఆకృతి, జాగృతి. తర్వాత వచ్చేసి క్రింది వాక్యాలు చదవండి. మామిడి చిగురు వేసింది, మామిడి పూత పూసింది, మామిడికాయ కాసింది, మామిడి పండు పండింది. ఇక్కడ వచ్చేసి మనకు చిగురు అనేటువంటిది ఫస్ట్ వచ్చేసి పూలు పూస్తాయి. తర్వాత వచ్చేసి ఆ పూత వచ్చేసి ఆ చిగురు చిగురు వేస్తుంది, ఆకులు వచ్చేసి చిగురు వేస్తుంది. చిన్న చిన్న ఆకులుగా మనకు చక్కగా చిగురు కనిపిస్తూ ఉంటుంది. ఆకులు వచ్చేసి కొత్త ఆకులు వస్తూ ఉంటాయి. తర్వాత వచ్చేసి మామిడి పూత పూస్తుంది అనమాట. ఆ తర్వాత మామిడి మామిడి చెట్టుకి ఏం చేస్తుంది, పూలు అనేటువంటి పూస్తాయి. అవి ఏమేస్తా ఏం చేస్తాయి, ఆ పూలు వచ్చేసి తర్వాత కాయలుగా కాస్తాయి అనమాట. మామిడికాయగా కాస్తుంది. తర్వాత ఏమవుతుంది, మామిడికాయ మామిడికాయ వచ్చేసి పండుగా మారుతుంది అనమాట.